Okay.
అందరికీ వందనాలు. దేవుని నామాన్ని మహిమ కలుగును గాక. ఈ దినం మరొకసారి ఇలా కలుసుకునే భాగ్యాన్ని దేవుడు మనకు అందించినందుకు దేవుడికి వందనాలు చెల్లిస్తున్నాను. ఈ దినం మనం దేవుడి గురించి కొద్ది మాటలు ధ్యానించుకుందాం. దానికంటే ముందు ప్రియ మిత్రులారా, అందరూ బాగున్నారా? నేనైతే చాలా బాగున్నానండి. మీరు కూడా బాగుండాలని ప్రతిదినము మీ కొరకు ప్రార్థిస్తున్నాను. ఈ దినం మనం ఒక శ్రేష్టమైన వాక్య భాగం గురించి ధ్యానించుకోబోతున్నాం. ఈ దినం మనం ఒక ఆదర్శవంతులైన ఒక మిషనరీ గురించి మనం ధ్యానించుకోబోతున్నాం. ఆ మిషనరీ పేరు ఏమిటంటే డామియన్. డామియన్ అనే ఒక ఫాదర్, అంటే మనము పాస్టర్ అన్నట్టు ఇంగ్లీష్లో ఫాదర్ అని పిలుస్తారు ఓన్లీ. డామియన్ అనే ఒక పాస్టర్. ఆ పాస్టర్ ఏం చేశారంటే తన యవ్వన కాలంలోనే తన జీవితాన్ని దేవుని కొరకు అర్పించాడండి. తనకి ఇరవై ఇరవై ఐదు సంవత్సరాలు ఉన్నప్పుడే అతను తను తన సేవకు సమర్పించుకున్నాడు. అతను చాలా బీద కుటుంబం నుంచి వచ్చినప్పటికి కూడా చాలా హీనమైన చోటుకి, అసలు ఎవరూ కూడా అట్లాంటి చోటుకి వెళ్ళాలనుకోరు, అట్లాంటి ఒక చోటుకి వెళ్ళి సువార్త ప్రకటించాలి అని అనుకున్నాడు. అతడు ఎలా ఎలాంటి చోటుకి వెళ్ళాడంటే తెలుసుకుంటే మనం కూడా చాలా ఆశ్చర్యపడతామండి. అతడు మొలోకై అనే ఒక ప్రాంతంలో, హవాయి ద్వీపంలో ఉన్న మొలోకై అనే ప్రాంతంలో అనేక మంది కుష్ఠరోగులు ఉన్న చోట్లోకి సువార్త ప్రకటించడానికి వెళ్తాడు. ఆ కుష్ఠరోగులు ఉన్న ప్లేస్లో ఒక్కరు కూడా మామూలు మనిషి ఉన్నాడండి. ప్రతి ఒక్కరు కుష్ఠరోగులే. వాళ్ళు వెలివేస్తే వాళ్ళందరూ కలిసి ఒక కాలనీగా తయారు చేయబడ్డారు. అసలుకి అక్కడ కుష్ఠరోగం ఎలా వచ్చిందంటే, దానికి ఆ జరిగిన ఒక అరవై డెబ్బై సంవత్సరాల ముందు చైనా ఈ దేశాల నుండి కుష్ఠరోగం తెచ్చి అక్కడ వదిలేవారంట. వారి ద్వారా కుష్ఠవ్యాధి అక్కడ ఉన్న వాళ్ళందరికీ వ్యాపించి అందరూ కుష్ఠరోగులుగా తయారు చేయబడ్డారు. కొన్ని సంవత్సరాల తర్వాత అక్కడున్న కుష్ఠరోగులందరూ కూడా దేవుడు తెలియని వారే, యేసుక్రీస్తు అంటే ఎవరో తెలియని వారే. కాబట్టి ఇతను పద్దెనిమిది వందల యాభై నుండి పంతొమ్మిది వందల సంవత్సరాల మధ్యలో అతడు సువార్త ప్రకటించడానికి అక్కడికి వెళ్తాడు. వెళ్ళినప్పుడు చాలా సంవత్సరాలు ప్రయత్నిస్తాడు, చాలా ఏండ్లు ప్రయత్నిస్తాడు. ఎలా అంటే పెద్ద ఒక మందిరం కడతాడు. ఎంత అంటే ఒక ఐదు వందల మంది కూర్చునేంత పెద్ద మందిరం కట్టి అనేక మందిని పిలుస్తాడు. కానీ ఎవరు కూడా ఆయన మాట అంగీకరించరు. అనేక మందిని పిలుస్తాడు, అనేకుల్ని కోసం ప్రార్థిస్తాడు. ఎంతగా ప్రార్థిస్తాడంటే గంటలు గంటలు యేసయ్య వీళ్ళందరూ రక్షింపబడాలి అని భారంతో ప్రార్థించేవాడు. అయినప్పటికీ కూడా ఏ ప్రయోజనం ఉండేది కాదు. ఎందుకంటే ఒక్క విశ్వాసి కూడా అతని మందిరానికి వచ్చేవాడు కాడు. అతడు తను తెలుసుకొని బాధపడి, ఇక్కడ పరిచర్య జరగదు, ఇక్కడ ఎవరు నా మాట వినట్లేదు అని బాధపడుతూ తిరిగి వెళ్ళిపోతాడు. ప్రియ మిత్రులారా, వెళ్ళిపోతున్నప్పుడు ఓడలో ఓడలో తిరిగి తన ప్రాంతానికి వెళ్తూ ఉంటాడు. మూడు రోజుల ప్రయాణం వెళ్తూ ఉన్నప్పుడు ఆఖరిగా చూస్తాడు, తన చేయి ఇంత ఇంత చేతి ఇంత ఈ చేతులతో కష్టపడ్డాను, ఇంత కష్టపడ్డాను, అయినా కానీ ఎటువంటి ప్రతిఫలం లేదే అని తన చేయి చూసినప్పుడు తన చేయికి ఒక చోట కుష్టి అంటూ ఉంటుంది. హల్లెలూయా. అది చూసినప్పుడు చాలా సంతోషపడతాడు. మా మనమైతే కుష్ఠరోగం వస్తే బాధపడతాం, భయపడతాం. కానీ అతడు చాలా సంతోషపడతాడు. అవును, నా కుష్ఠరోగం వచ్చింది, ఇప్పుడు వాళ్ళు కుష్ఠరోగులే, నేను కుష్ఠరోగినే, కాబట్టి నా మాట వాళ్ళు వింటారు అని చాలా సంతోషపడతాడు. వాళ్ళలో వాళ్ళగా కలిసి సువార్త ప్రకటిద్దామని తిరిగి వెళ్తాడు. ఇతనికి కూడా కుష్ఠరోగం ఉంది అని ఎప్పుడైతే అక్కడున్న అది గ్రామం అంతా తెలిసిపోతుందో ఆ మందిరం కూడా సరిపోనంత విధంగా గొప్పగా జనాలు లోపలికి వచ్చి పడిపోతారు. ప్రియ మిత్రులారా, ఉంటున్న కుష్ఠరోగులు అందరూ కూడా, ద్వీపంలో ఎంతమంది కుష్ఠరోగులు ఉన్నారో అందరూ కూడా వచ్చి ఆ మందిరంలోకి వచ్చి, వచ్చిన పాస్టర్ కూడా కుష్ఠరోగం అంట, మనలో ఒకటిగా మార్చబడ్డాడంట అని వెంటనే విని వచ్చి ఆయన చెప్పిన సువార్తను అంగీకరించి ఆ ద్వీపంలో ఉన్న హొలోకై అనే ప్రాంతం అంతా కూడా దేవుని సువార్తను అంగీకరిస్తుంది. ప్రియ మిత్రులారా, ఈ వాక్యాన్ని మీకు ఇప్పుడు ఎందుకు చెప్పానంటే, ఈ మిషనరీని ఉదాహరణగా మీకు ఎందుకు చూపించానంటే, ఈయన మన యేసుక్రీస్తు వారి పోలికే ఉన్నారండి. ఎందుకంటే యేసుక్రీస్తు వారు మన కొరకై మనలో ఒకనిగా ఈ లోకానికి వచ్చాడండి. ఇప్పుడు మనం చూడండి, యేసుక్రీస్తు వారు ఒక దేవదూతగా వచ్చి చెప్పుంటే మనం వినేవారమా? ఒక గొప్ప అధినేతగా వచ్చి చెప్పుంటే, ఒక ప్రెసిడెంట్ గానో ఒక ప్రైమ్ మినిస్టర్ గానో వచ్చి చెప్పుంటే మనం వినేవాళ్ళం కాదేమో. కాబట్టి అతడు మనలో మనంగా కలిసిపోవాలని, మనలో మనగా ఉండాలని ఒక దీనమైన హీనమైన చిన్న కుటుంబంలో జన్మించి పశువుల శాలలో పరుండ పెట్టబడి హీనమైన బ్రతుకు బతికాడండి. ముప్పై సంవత్సరాల పాటు వడ్రంగి పని చేసుకుంటూ మన కొరకు మూడున్నర సంవత్సరం ఈ లోకం అంతరించిపోబోతుందని, దేవుడు రాబోతున్నాడని, నిజమైన దేవుడు యేసు అని ప్రకటిస్తూ మూడున్నర సంవత్సరం తర్వాత మన కొరకు ఏ తప్పు చేయని ఆయన సిలువ పైన బలయ్యాడండి. ఆయన మన కొరకు తన్ను తాను తగ్గించుకొని వచ్చాడు కనుక యేసుక్రీస్తు ప్రభువాన్ని రక్షకుడిగా అంగీకరించి అనేక మందికి సువార్త ప్రకటించేవారుగా తయారు చేయబడదాం. ఈ చిన్ని మాటలు దేవుడు దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్.
Yeah.